ఇంటర్ స్టూడెంట్ సూసైడ్ జీడిమెట్ల వెలుగు. బాచుపల్లి ఇంటర్ విద్యార్థిని సూసైడ్ చేసుకుంది. కర్ణాటకకు చెందిన ఎన్ లక్ష్మి తన కుమార్తె సాత్విక 17తో కలిసి నగరానికి వచ్చి నిజాంపేటలో ఉంటుంది. సాత్విక కూకట్పల్లిలోని ఓ కాలేజీలో ఇంటర్ చదువుతుంది. కొంతకాలంగా ఆమె మానసిక ఆందోళనకు గురవుతుంది. ఈ క్రమంలోనే గురువారం ఇంట్లోనే ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటనపై తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు. ఆమెకేం బాధ వచ్చింది ఇప్పుడు? చిన్న చిన్న వయసులో ఉరేసుకొని చచ్చిపోవడము, ఆత్మహత్యలు. అంటే ఇన్ని రకాలు తెలిసిన దేవుడు మనకు 100 ఏళ్ళు ఆయుష్ ఇచ్చినప్పుడు 100 ఏళ్ళు బతకాలండి. ఇన్ని కష్టాలు వచ్చినా ఏదైనా కానీ ప్రేమ విఫలమైనా చనిపోతున్నారు, తండ్రి మందలించడాన్ని చనిపోతున్నారు, మార్క్స్ తక్కువ వచ్చినా చెప్పడం కష్టమైపోయింది. పిల్లలు ఏ రకంగా తయారైపోయారంటే ఎవరి మాట వినట్లేదు. ఎవరి సినిమాకి వాళ్ళ హీరో అన్నట్టుగా ఎవరిది వాళ్ళే ఉంటున్నారు. మాట ఇప్పుడు తల్లి మందలిస్తే తండ్రి మందలిస్తే తప్పేముంది? ఇంకా బాగా చదువుతాం డాడీ, మనం చదువుకుంటాం, ముందు పోవాలి.